గడిచిన ఐదు సంవత్సరాలుగా పాతూరు వారు ఎక్కడున్నా ప్రతి సంవత్సరం ఒక వేదికగా మన కుటుంబ సభ్యులతో కలిసి మన కష్ట సుఖాలు పంచుకోవటం ఆనందంగా ఉందని పాతూరి కుటుంబ సభ్యులు అన్నారు. నేడు స్థానిక ఆచార్య రంగాభవన్లో పాతూరి వారి ఆత్మీయ కలయిక సందర్భంగా వారందరూ కలిసి ఒకరికొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. రంగాభవన్ పాతూరి వారితో సందడిగా మారింది.
నాకంటే పోదు నమ్ము ముందు నుంచి మళ్ళీ అంటున్నానే అమ్ము, ఇది చెప్పకుండా ముచ్చటము.
నువ్వు ఫోన్ చేసి చెప్పు.
ఇలా అనుకుంటున్నాము అంటే ఆయనే వెంటనే ఫంక్షన్ హాల్ కూడా ఆయనే ఒక నాలుగైదు ఫంక్షన్ హాల్ వెంటనే నలుగురు ఐదుగురితో మాట్లాడి మీరు అక్కడికి వెళ్ళి చూసిరండి అని చెప్పి మురళికి నాకు చెప్పడం, మేము వెంటనే వెళ్ళి చెప్పడం, లాస్ట్కి అక్కడ ఉన్న అవైలబిలిటీస్ కానీ ఇవన్నీ కూడా చూసుకుని లాస్ట్కి ఇంకా ఇదే రంగాభవనే బాగుంది అని చెప్పి ఇదే ఈ ఫంక్షన్ హాల్నే ఫైనల్ చేయడం అంతా కూడా.
మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు thank you.
కృతజ్ఞతలు. ఇక నన్ను స్టేజీ మీదకి ఆహ్వానించి నన్ను గౌరవించిన మీ అందరికీ.
ఒక వికలాంగై ఈ మన పాతూరు వాళ్ళ కోసం అతను ఒక సాఫ్ట్వేర్ సంస్థ నిర్మించి మన పాతూరు వాళ్ళు ఎవరైనా ఉద్యోగానికి ఆలస్యంగా ఉండోళ్ళు వచ్చి సంప్రదిస్తే మన అతను ఫ్రీగా చేసి పెడతాడు. ఇలాంటి వాళ్ళ మన పాతూరు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరి కాడ ఆ నిశ్చితం ఉంటేనే సమాజంలో మనం పనికొస్తాం. Thank you sir.
Thank you thank you.
కుటుంబ సభ్యులతో నేను ఉండాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో షేర్ చేసుకోవాలి ప్రతి విషయాన్ని అని చెప్పి అటువంటి పాతూరి నాగభూషణం జడ్పీ చైర్మన్ అన్నయ్య గారిని మాట్లాడాల్సిందిగా.
నేను ఈరోజు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీరు ఎంతో కష్టపడి ప్రతి సంవత్సరం ఒక మంచి కార్యక్రమాన్ని ఒక మంచి సంకల్పంతో మీరందరూ ఒక చోట చేరి ఒకరి యొక్క సమస్యల్ని ఒకళ్ళు ఒకళ్ళ బాగోగులు ఒకళ్ళు తెలుసుకోవడం అనేది చాలా మంచి ఆలోచన. మామూలుగా చెప్పాలంటే మీకు ఇంతకుముందు చె- పెద్దలందరూ చెప్పుకుంటారు, ఆంధ్ర రాష్ట్రం నుంచి కొంతమంది మైక్రోసాఫ్ట్ అంటే సుందర్ పిచాయ్ అని, లేదా నాదెల్లా వారి ఇంటి పేరుతో ఉన్నటువంటి సత్య కానీ, అంటే అమెరికాలో ప్రపంచంలో కొంత నేము. అలాగే మనకు సంబంధించినటువంటి పాతూరి వారిలో ఒకప్పుడు విజయవాడలో సర్వోత్తమ భవనం పాతూరి నాగభూషణం గారు, ఆయన మా చిన్న తాత. మరి అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఏఆర్ఎం రామారావు గారు కావచ్చు, లేకపోతే మధు గారు, డాక్టర్ మధు అవ్వచ్చు, వీర పెద్దలు చెప్పుంటారు వీళ్ళందరి గురించి. ఇట్లా అమెరికాలో కూడా చాలామంది ఉన్నారు పాతూరి వారు. ముఖ్యంగా నేను వచ్చింది ఎందుకంటే ఇవాళ ఉన్న సమాజంలో మనం ఎవరు ఏ వృత్తిలో ఉన్నా, ముఖ్యంగా పాతూరి వారిది మొదటి నుంచి కూడా వ్యవసాయం వ్యవసాయం బేస్ చేసుకొని పది మందితో మంచి అని చెప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మనది ఎప్పుడు కూడా ఈ ఇంటి పేరు వాళ్ళు, కొంతమంది ఇంటి పేర్లు ఉన్న వాళ్ళకి పిల్లని ఇవ్వాలంటే భయపడతారు. ఎందుకంటే వాళ్ళు గొడవలు చేస్తారు, గందరగోళాలు చేస్తారు అనే ఒక భయం ఉంటుంది ఆ ఇంటి పేరు వాళ్ళతో. కానీ పాతూరి వాళ్ళు అంటే ముందు డబ్బు చూడకపోయినా మన సంస్కారాన్ని చూసి పిల్లల్ని ఇవ్వడానికి, అబ్బాయిలను ఇవ్వడానికి ముందుకు వస్తారు. ఇది ఈ ఇంటి పేరు ఉన్నటువంటి గొప్పతనం. ఇది మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. డబ్బు ఎప్పుడు కూడా శాశ్వతం అయితే కాదు, ఇవాళ ఉంటుంది పోద్ది. కానీ నలుగురు కలిసి, నలుగురు ఆత్మీయత, మన పెద్దవాళ్ళని మన ఇంట్లో కొత్తగా వచ్చినా బయటికి వెళ్ళినా అదే గౌరవంతో మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ చూస్తా ఉన్నాం రాజ రాష్ట్రంలో రాజకీయాలు కానీ దేశంలో కానీ చాలామంది నన్ను అడుగుతుంటారు. నేను ఒకప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్గా పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా నాకు అన్ని పార్టీల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు నన్ను గౌరవించేవాళ్ళు. అదే విధమైనటువంటి గౌరవం ఇప్పుడు కూడా ఆఫీసర్స్లో కానీ ఉంది, వాళ్ళ టీచర్స్లో కూడా. కానీ మరి ఈ రోజున మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరు ఎక్కడున్నా పనిచేసేది ఒక మనకు ఒక గోల్ ఉంటుంది, మనకు ఒక సంకల్పం ఉంటుంది. అది పబ్లిక్గా చెప్పుకునేది కాదు. అదేవిధంగా మన భారత రామాయణంలో చూసి నేర్చుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. కొంతమంది పొద్దున్న లేచిన కాడి నుంచి పాలిటిక్స్ ఫోన్లు రకరకాలుగా ఎలయన్స్ ఉంటుందా బీజేపీతో తెలుగుదేశం అనో, లేకపోతే రకరకాలుగా మీరు ఏం చేయబోతున్నారు, రకరకాలుగా ఉంటాయి. మీ అందరికీ ఒకటే చెప్పు. అంటే ఇక పాండవులు అడవులకు వెళ్ళినంత మాత్రాన వాళ్ళ రాజ్యం ఏం పోలా, చివరికి వాళ్ళు స్వర్గానికి వెళ్ళారు. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మనకి ప్రతి ఒక్కళ్ళకి కూడా సమస్యలు వస్తాయి. సమస్య సృష్టించేదే భగవంతుడు. ఎందుకు సృష్టిస్తాడంటే దాని ద్వారా మంచి జరగడానికి. నిజంగా మీకు ఒక చిన్న ఇది చెప్పాలి, పాండవులు కనుక అడవులకు వెళ్ళకపోయి ఉంటే అక్కడ అర్జునుడు పాశుపతాస్త్రం సంపాదించేవాడు కాదు. ఆ అస్త్రం ఉండటం వల్లే కర్ణుడు లాంటి వాళ్ళని చంపగలిగాడు. మరి అదేవిధంగా భీముడికి ఘటోత్కచుడు కొడుకు పుట్టేవాడు కాదు. అంటే ఘటోత్కచుడు ఉండటం వల్లే కర్ణుడి దగ్గర ఉన్నటువంటి అస్త్రం దాన్ని ఉపయోగించగలిగాడు. అంటే మనిషికి సమస్యని వచ్చినంత మాత్రం దాంతో భయపడ పారిపోవాలని పనిలేదు. ఇది
ఎందుకంటున్నానంటే మన పాతూరు కుటుంబంలో ఎవర్ గ్రీన్ హీరో. ఆయన గుంటూరులో కానీ విజయవాడలో కానీ చేసినప్పుడు ప్రోగ్రాము ముందుగా వచ్చి అందరినీ పలకరిస్తూ చాలా హ్యాపీగా ఉండేవారు. ఇప్పుడు అనివార్య కారణం వలన లేట్గా రావడం జరిగింది. వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. లాస్ట్ మినిట్లో నేను వచ్చారు. ఎందుకంటే ఆయనకి నాకున్న అవినాభావ సంబంధం ఏమిటంటే తక్కువ.
మామూలుగా ఆఫీస్లో అయితే ఉంటుంది సర్వసాధారణం, గెస్ట్ హౌస్లో ఉంటే గెస్ట్ హౌస్లో ఒకటి ఉంటుంది. మేము ఎప్పుడన్నా ఇంటికి పోతే ఇంటి దగ్గర కూడా ఒక కంప్యూటర్ ఉంటుంది. ఎక్కడున్నా కూడా డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్లో ఉండే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆయన ఫింగర్ టిప్స్లో ఉండేది. అందువల్ల ఆయన చాలా యాక్టివ్గా ఉండేవాడు. ఈవెన్ మినిస్టర్స్ వచ్చినా ఎవరు వచ్చినా కూడా ముందు చైర్మన్ గారిని చాలా
పల్నాడులో దుర్గి అనే దానికి జెడ్పీసీగా గెలిచి జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాడు. అప్పుడు మా ఊరికి మేము హై స్కూల్ ఆరు గదులే ఉండేవి. పైన ఆరు గదులు కావాలంటే పోతే అప్పుడు మా బాబాయ్ నుండి పాతూరు శాసయ్య గారు సర్పంచి ఇమ్మీడియట్గా సెలక్షన్ చేశాడు. ఎమ్మటే వాటర్ ట్యాంకీ కావాలని మళ్ళీ ఆరు నెలలకు పోయాం, అది చేశాడు. ఇలా అదే పాతూరు వాళ్ళలో ఉన్న గొప్పతనం. ఇవాళ బీజేపీలో ఉండ ఉండపోయినా కూడా ఇవాళ ఏమని చెప్పాడు తెలుసా?
హ్యాపీగా ఉంది. మా నాన్నగారికి బాగా ఇంట్రెస్ట్ అనమాట ఇక్కడికి రావడానికి, అందరినీ కలుసుకోవాలని. ఆయనకి వీలు అవ్వలేదు. ఆయన నాకు ఫోన్ చేసి మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి, అట్లీస్ట్ మన వాళ్ళని కలుసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తే ఇక్కడికి వచ్చాను ఈరోజు. సో ఇక్కడ మెయిన్ ఐడియా ఏంటంటే ఇందాక చెప్పినటువంటి విషయమే. సో పాతూరి అని ఇంటి పేరు అంటుంటే ఏమనిపిస్తుంది అంటే ఒక బ్రదరో సిస్టరో ఆ మాట అంటుంటే మెయిన్గా అనిపించేది మా తాతగారి గురించి, నాన్నగారి గురించి ఈ స్టేజ్ మీద మాట్లాడుతున్నట్టే ఉంది. ఎంత మాట్లాడినా తక్కువే మన పేరెంట్స్ గురించి. సో నా వంతు సాయం అనేది మా కమ్యూనిటీకి చేయాలనేది నాకు స్ట్రాంగ్ బిలీఫ్. మా ఊరు అన్న నాకు మా స్టేట్ అన్న చాలా చాలా ఇంట్రెస్ట్. నాకున్న క్యాలిబర్కి బయటికి వెళ్ళే అవకాశాలు యూఎస్, యూకే, దుబాయ్ లేకపోతే యూఎస్ఎంఎల్ఈ రాసే అవకాశాలు ఉన్నా అట్లీస్ట్ మన ప్రజల కోసం ఇక్కడ ఉండాలనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. అందుకే ఇక్కడే ఉన్నా. సో మాది విజయవాడ రమేష్ హాస్పిటల్లో చేస్తున్నాను నేను. ఎనీ హెల్ప్
చేస్తూ మన పాతూరి వారి చరిత్ర నాకు తెలిసి మన నర్సింగోలు గ్రామంలో three hundred years back start అయిందండి. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో ఒక ఆయన వచ్చేసి కంప్లీట్గా, అది నాకు తెలిసి అంతకుముందు ఎప్పుడుందో నాకు తెలియదండి, నాకు తెలిసి నేను మన తాత ముత్తాతల దగ్గర నుంచి సేకరించిన సమాచారం మేరకు మీకు చెప్తున్నాను. సో అందులో ఒక అతను వచ్చేసి కంప్లీట్గా ఊరు, ఊళ్ళో ప్రజలు, ఫ్యామిలీ కంటే కూడా ఊరు, ఊర్లో ప్రజలు ఇలా ప్రయారిటీ ఇచ్చుకుంటా వెళ్ళాడు. ఇంకొక ఆయన నిత్య
చాలా పెద్ద పేరు పెట్టారు మా నాన్నగారు. మా నాన్నగారు పుట్టి పెరిగిందంతా గుంటూరు జిల్లాలో పొన్నూరు నిడుబ్రోలు దగ్గర. అయితే వృత్తిరీత్యా ఆయన డిఫెన్స్ సర్వీస్ ఆర్మీలో చేరటం వల్ల మాకు దేశమంతా ఆయన పోస్టింగ్స్తో పాటు దేశమంతా అక్కడక్కడ చదువుకోవటం జరిగింది, ఎక్స్పోజర్ వచ్చింది, అంతా ఆయన సెలవే. అయితే సెటిల్ అవటం, పుట్టింది పెరిగింది నేను హైదరాబాద్ అయినా వృత్తిరీత్యా నేను ఇక్కడికి ఒంగోలుకి వచ్చి తొంభై రెండులో వచ్చానండి. ముప్పై ఒక సంవత్సరాల నుంచి నేను ఇక్కడే ఉన్నాను. అయితే మా సతీమణి డాక్టర్ అంజని, ఆమె ఎండి గైనకాలజిస్టు. మాకిద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా డాక్టర్లే. పెద్దమ్మాయి గారు గైనకాలజిస్ట్ అయ్యింది, క్యాన్సర్ స్పెషలిస్ట్. చిన్నమ్మాయి ఏమో జనరల్ సర్జరీ కంప్లీట్ చేసింది. శ్రీనివాస హాస్పిటల్స్ రన్ చేస్తున్నాం ఇక్కడ. అయితే ఈ పాతూరి కుటుంబం కలయికి చాలాసార్లు అటెండ్ అయ్యాను ఇదివరకు కూడా. అయితే మా బ్రదర్ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు. అందరినీ కలుసుకుంటూ ఆనందంగా ఇక్కడ షేర్ చేసుకోవటం, ప్రతిసారి మన వాళ్ళు కల్పించిన అవకాశానికి మన ఆర్గనైజర్స్ అందరికీ ధన్యవాదాలు. అయితే పాతూరి అనగానే అందరికీ సహకారాలు అందించే వాళ్ళలాగా ఎదగటం మన వాళ్ళు ఎంతోమందిని చూశాను. మన జిల్లాలో కూడా మా వంతుగా మన అవకాశం ఉన్నంతవరకు ఎవరికైనా సరే, అది వైద్యపరంగానే కాకపోవచ్చు, ఇంకే విధంగా అయినా కానీ సహకారాలు అందించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాం.